కావాటి మనోహర్ నాయుడుని తరిమి కొడతామన్న చిలకలూరిపేట జనసేన సమన్వయకర్త తోట రాజా రమేష్ రాష్ట్ర పర్యటనలో పవన్ కళ్యాణ్ ఆవేశపూరితమైనటువంటి ప్రసంగాలతో ప్రజలని ఆకట్టుకుంటూ చైతన్యవంతం చేస్తూ ఉంటే చిలకలూరిపేటలో సమన్వయకర్త తోట రాజా రమేష్ అదే స్ఫూర్తితో ఆవేశపూరితమైన ప్రసంగాలతో జన సైనికులకి తెలుగుదేశం పార్టీ శ్రేణులకి ఉత్సాహం నింపుతూ ఉన్నారు మీద వాడు వస్తాడు గుంటూరు నుంచి ఏం చేశారు ఎవరు ఆయన పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించిన నిన్ను ఈ చిలకలోని పట్ల గెలిపిస్తామని చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ దూషిస్తే నిన్ను తెరిమి కొట్టేదాకాని పట్ల పూజలు సాక్షి కలిసి నువ్వు ఈ సమాధానం ఇంకొకరు వస్తారు బీసీ ఆల్రెడీ బీసీ బీసీ అని చెప్పేసి ఇప్పుడు వెళ్ళిపోయారు ఇప్పుడు ఎల్లు నుంచి బీసీ అని చెప్పేసి వస్తున్నారు తొలలో కొడతాం మీసాలు నడతాం కాదు పల్లనాడు అంటే తెలుసుకో పల్లనాడు పోర్షు అంటే తెలుసుకో పల్లనాడు అభివృద్ధి ఎలా చేయాలో తెలుసుకో పల్లనాటి పోర్షు అని నింపుకున్న వ్యక్తి రామశ్రీకృష్ణ దేవరాలు అభివృద్ధి చేపిస్తున్నటువంటి రామశ్రీకృష్ణ మీరే మంత్రి పోరాటం చేసేది పారాషూట్లు తిప్పి చిలకలు పేటలో స్థానిక దిగురు లేనట్టు అందుబాటులో ఉన్న నాయకులను అనుకుంటే అంత పిచ్చేవాళ్ళు అంత అమాయకులు చిన్నకొలని పేటలో పుచ్చు పట్టు లేరు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ